చోట్ల చేరుకొని శివశివ స్మరణ చేస్తున్నాం ఒక నాటకీయంగా చేయకూడదు కదా ఒక నాటకంతో చేయటం ఎగురుకుంటూ ఎగురుకుంటూ చేయటం మోడ్రన్గా చేయటం బాగలేదు పోని చేయండి దాంట్లో భక్తి దాన్ని చేకూర్చుకొని చేయాలి కానీ కేవలం జాగరణ కోసం ఏదో పెద్ద కార్యక్రమాన్ని పెట్టుకున్నాం ఆ డమ్ము టస్స పుస్స జాగరణ చేశారు దాంట్లో ఫలమేముంది మీకు భక్తితో చెగలేదు ఒక రాత్రి పూర్తిగా గడిచింది అంతే అంతటితో చాలా కాదు కదా దాంతో ఏ భక్తి లేదు ఏ శక్తి లేదు అని చెప్పచ్చు నాకు అది ఇష్టము లేదు ధ్యానంతో భక్తితో స్వామికి అభిషేకం చేస్తూ మనం స్మరణ చేశామంటే ఆ ఒక ఐదు నిమిషాలు ఆ ఎనర్జీ పైకి వెళుతుంది ఆ ఎనర్జీ పైన వెళ్ళినప్పుడు దుష్టశక్తులన్నీ నాశనమవుతాయి ప్రపంచమంతా బాగా ఉంటుంది ఇది బాగా మనం జ్ఞాపకం చేసుకోవాలా ఇప్పుడు వచ్చేటువంటి ఈ మూడు సంవత్సరాలు చాలా కష్టకరమైనటువంటి సంవత్సరాలు ఒక పేరు చెప్పాలంటే సునామీ అని చెప్పొచ్చు అగ్ని అని చెప్పచ్చు ఎక్కడ చూసినా అగ్ని అని చెప్పచ్చు మీరు చూస్తూనే ఉన్నారు అందరికీ తెలిసినట్టుగా కరోనా అంత చచ్చిపోతేనే కరోనా అనుకున్నాము ఇప్పుడు చావకోకుండా ఉండేటువంటి కరోనాలు దండిగా ఉన్నాయి మనలో ఇప్పుడు ఉన్నాయి అన్ని చోట్ల ఉన్నాయి అటు బాగా కాదు అటు చచ్చిపోం మే ఎంత ఔషధి ఇచ్చినప్పటికి కూడా అటువంటివన్నీ నివారణ కావాలంటే ఈ సంవత్సరం మనం శివకే శివుల్ని భేదం చేయకుండా శివాలయానికి వెళ్ళినప్పుడంతా కూడా శ్రీహరిని స్మరణ చేయండి హరి ఆలయానికి వెళ్ళినప్పుడంతా వెంకటరమణ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడంతా శివస్మరణ చేయండి శివుడే శివుడు యొక్క ఆత్మనే విష్ణువు విష్ణువు యొక్క ఆత్మనే శివుడు ఇది జ్ఞాపకం పెట్టుకోండి ఇట్లా మీరు ఈ చేశారంటే అందరూ అట్లీస్ట్ దత్తభక్తులన్నా మనం చేసుకుందాం ఆ నియమాన్ని మనం పాలిస్తాం పాలించినప్పుడు మనకు నిజంగా కూడా ఆ వైబ్రేషన్ ఉపయోగపడుతుంది ఈ సంవత్సరం శివరాత్రి యొక్క విశేష సందేశం మీకు ఇదే నేను ఇస్తున్నా శుభం కలగని అని అంటూ మనం అందరూ కూడా నాటకీయంగా భక్తిని వదిలేసేయండి మీరు పూర్ణమైనటువంటి భక్తిని మీకు కలగని కాక అని అంటూ ఆ స్వామి స్మరణ చేస్తూ